ఓం శ్రీమాత్రే నమః. శ్రీ రాజమాతంగి శక్తిపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా, భక్తులకు, శ్రేయోభిలాషులకు మీ అందరికీ కూడా నా శుభాభినందనలు. మనం వారాహి నవరాత్రులు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు పూజ, హోమ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు దండిని వారాహిగా తొమ్మిదో రోజు పూజ, తర్వాత హోమ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే రేపు ఆదివారాహి మహాపూజ మరియు ఉద్వాసన ఉంటాయి దశమి రోజుని. అలాగే మన పీఠంలో ఈరోజు తొమ్మిదో రోజు హోమ కార్యక్రమానికి చాలామంది భక్తులు రావడం జరిగింది. అలాగే వారే కాకుండా పరోక్షంగా పాల్గొన్నటువంటి భక్తులకి అందరికీ కూడా నా మనవి ఏంటంటే, మీరు వారాహి అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర పెట్టుకుని చిన్న ఫోటో పెట్టుకుని పూజ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు చెప్తూనే ఉన్నారు. అయితే కొంతమందికి ఇంకా తెలియని వారికి, ఇంకా తెలుసుకోవాల్సిన వారికి నా విన్నపం ఏంటంటే, మన అమ్మవారు మహాపూజ, ఉద్వాహన, అమ్మవారి వైభవం అనే దాని గురించి మనం మన వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ అనేది పెట్టడం జరిగింది నేను. అయితే మనకి ముఖ్యంగా మన సాంప్రదాయంలో ఉన్నటువంటి 4 ముఖ్య నవరాత్రుల్లో ఈ వారాహి నవరాత్రి కూడా ఒకటనమాట. ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యం నుంచి ఈ నవరాత్రులు మొదలవుతాయి. ఇది చాలా వరకు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, నాకు నిన్న మొన్నట్లో కొంతమంది మెసేజ్లు చేశారు, అసలు ఏంటి ఇదంతా అన్నట్టుగా నాకు కొంతమంది మెసేజ్ చేయడం జరిగింది. దాని గురించి వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. ఇది ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వారి కోసం నేను చెప్తున్నాను అనమాట. లలితా పరమేశ్వరి యొక్క సైన్యాధ్యక్షురాలైనటువంటి ఈ అమ్మవారే వారాహి అమ్మవారు. ఈమె ఆధీనంలో ఈ మన లలితా పరమేశ్వరి యొక్క మహాసైన్యం అంతా కూడా ఈమె అధీనంలో ఉంటుందన్నమాట. అందుకని ఈమెని దండనాథ అని కూడా అంటారు.
ఓం
అయితే ఈమెకు ప్రత్యేకంగా ఒక రథం ఉంటుంది, కిరిరథ చక్రధారి అని. ఆ రథానికి 1000 వరాహాలు
ఓం ఐం రథే స్వాహ స్వాహ. ఓం ఐం
లాగుతూ ఉంటాయి. ఈ రథసారథి పేరు స్తంభినీదేవి.
ఓం ఐం గ్లౌం భగీరథే స్వాహ
అయితే ఈ రథంలోనే కూడా మొత్తం దేవతాగణం అంతా కూడా కొలువై ఉంటుంది.
ప్రజ్ఞాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కిరణాయ స్వాహ ఓం ఐం గ్లౌం యాంత్రనాయ స్వాహ స్వాహ.
ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైనటువంటి అశ్విని దేవతలు, ధన్వంతరి మరియు వేద వైద్యులైనటువంటి అశ్విని దేవతలు కూడా ఈ అమ్మవారు ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తూ ఉంటారు. అలాగే నేను మొదటి రోజునే చెప్పినట్టుగా ఈ అమ్మవారిని మామూలుగా మంత్రపూర్వకంగా మీకు అష్టోత్తరాలు, సహస్రాలు అన్నీ ఉన్నాయి.
ఓం ఐం గ్లౌం ఉత్తరాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం వాక్శక్త్యాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం పరిస్థితే స్వాహ స్వాహ.
ఒక మంత్రం కూడా కావాలని అడిగిన వాళ్ళకి నేను చెప్పడం జరిగింది.
ఓం ఐం గ్లౌం రత్నాయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహటహ స్వాహ అనే మంత్రంతో చేయండి.
ఓం ఐం గ్లౌం నవమేధాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కరీదే స్వాహ స్వాహ.
మీకు అన్ని విధాలుగా కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ తల్లిని పూజించడం వల్ల మీకు సకల శుభాలు జరుగుతాయని కూడా చెప్పాను.
ఓం ఐం గ్లౌం పాపత్యాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం
అలాగే చేశారు. కొంతమందికి ఫలితాలు కూడా వచ్చాయని చెప్పేసి నాకు డైరెక్ట్ కాల్స్ చేశారు, మెసేజ్లు కూడా పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఎవరైనా కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల చేసుకోలేని వారు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చే సంవత్సరం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నవరాత్రులనే కాదు, నవరాత్రులు ఏంటంటే అమ్మవారు శీఘ్రంగా కరుణిస్తుంది. మామూలు అప్పుడు కూడా ఈ అమ్మవారిని పూజ చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఏం లేదు. చాలామంది ఈ వారాహి అమ్మవారి గురించి రకరకాలైనటువంటి
వ్యాపాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కందర్పాయ స్వాహ స్వాహ.
కథలు కథనాలు వినిపిస్తూ ఉన్నారు ఇంట్లో చేసుకోకూడదని.
ఓం ఐం గ్లౌం కుంజికాయ స్వాహ స్వాహ.
యాక్చువల్గా వారాహి దేవత తీవ్ర దేవత
ఓం ఐం గ్లౌం రశ్మియే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం స్వాహ స్వాహ.
అయితే అయినంత మాత్రంలో జాగ్రత్త వహించాలి.
ఓం ఐం గ్లౌం స్వాహాయ. ఓం ఐం గ్లౌం దిగంబరాయ స్వాహ స్వాహ.
జాగ్రత్త వహించి శుచిగా శుభ్రంగా చేసుకోవడం వల్ల అమ్మ నుంచి మీకు కరుణా కటాక్షాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మన పీఠంలో ఈ 9 రోజులు కూడా చాలా శుచిగా శుభ్రతతో మనం ఈ హోమ కార్యక్రమాలన్నీ చేసాం.
రొంపతన్నోళ్ళు చేస్తే అనిల్పాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం అష్టాదశాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం అష్టాదశాయ స్వాహ స్వాహ.
అలాగే చివరి రోజున కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి పిండి పదార్థాలన్నీ పెట్టి అలాగే అమ్మవారికి చీరను కూడా సమర్పించడం జరిగింది.
ఓం ఐం గ్లౌం యజ్ఞాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం గణాచారణ్య స్వాహ స్వాహ.
ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మొత్తం అమ్మవారికి చీర సమర్పించడం, అలాగే ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా చేసి ప్రీతికరమైనటువంటి హోమద్రవ్యాలతో అమ్మవారికి హోమం చేయడం అనేది జరిగింది.
ఓం ఐం గ్లౌం బ్రహ్మముక్తాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కీర్తి స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం అమృతాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం త్రికరాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కృష్ణమూర్తాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం మహామూర్తాయ స్వాహ స్వాహ.
ప్రత్యక్షంగా పాల్గొన్నవారు చాలా సంతోషంగా చాలా హుషారుగా ఈ హోమ కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
ఓం ఐం గ్లౌం ఘోరమూర్తాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం
నాకు కూడా చాలా సంతోషం అనిపించింది.
ప్రయాణాయ స్వాహ స్వాహ.
అలాగే వచ్చే సంవత్సరం మరింతగా మనం
ఓం ఐం గ్లౌం మహాత్మయే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం భువనాలయ స్వాహ స్వాహ.
ప్రత్యేకమైనటువంటి పూజలు కార్యక్రమాలు చేస్తూ
ఓం ఐం గ్లౌం మహారథాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం దేవసేనాయ స్వాహ స్వాహ.
మరింత ముందుకు వెళ్దాం. అలాగే మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా, ఏ విధమైన సలహా సంప్రదింపులు కావాలన్నా మన రాజమాతంగి శక్తిపీఠాన్ని సంప్రదించగలరు.
ఓం ఐం గ్లౌం దీపనేత్రాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం చంద్రప్రవరణాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం యక్షాయ స్వాహ స్వాహ.
మీకు ఏమైనా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నన్ను సంప్రదించండి.
ఓం ఐం గ్లౌం సురభ్యయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం సులభ్యే స్వాహ స్వాహ.
ఒకసారి మనం లైవ్లో ఒకసారి
ఓం ఐం గ్లౌం వీచే స్వాహ స్వాహ. ఓం ఐం దానవృత్తాయ స్వాహ స్వాహ.
చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ నాకు దగ్గరలో ఉన్నటువంటి వారు కొంతమంది పిల్లలతో సహా వచ్చి మన హోమ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం ఐం గ్లౌం దానవేశ్వరాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కల్పకర్తాయ స్వాహ స్వాహ.
అలాగే కొంతమంది రాలేని వాళ్ళు రోజులాగే గోత్రనామాలతో పూజ చేయించుకున్నారు.
ఓం ఐం గ్లౌం జలకర్తాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం అఘోరయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం రుద్రాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కాంత్యే స్వాహ స్వాహ.
వారందరి కోరికలు తీరాలని అమ్మను నేను మనసా వాచ సంపూర్ణంగా కోరుకుంటూ ఉన్నాను.
ఓం ఐం గ్లౌం కేశిన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం వ్యాధిపరాయ స్వాహ స్వాహ.
ఈ వారాహిదేవి దయ వలన ఈ వారాహిదేవి నవరాత్రుల్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా వారందరి కోరికలు తీరి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని సంపూర్ణంగా
ఓం ఐం గ్లౌం జన్మహరాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం రక్షాత్మకాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం అపవాదిన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కన్యాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం పవిత్రాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం గురుసంజ్ఞ స్వాహ స్వాహ.
ఓం ఐం గ్లౌం ఉభాయే స్వాహ స్వాహ.
అమ్మని కోరుకుంటూ ఉన్నాను.
ఓం ఐం గ్లౌం కన్యాదేవ్యే స్వాహ స్వాహ.
అలాగే కొంతమంది కొన్ని రకాలైనటువంటి ఇంకా డౌట్లు వ్యక్తపరుస్తూనే ఉన్నారు.
ఓం ఐం గ్లౌం సురాదేవ్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కేశవాదేవ్యే స్వాహ స్వాహ.
ఇంత జరిగిన తర్వాత, ఎన్నో నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా అలాంటి ఎలాంటి సంకోచం లేకుండా అమ్మను మనస్ఫూర్తిగా పూజించండి, ఎటువంటి దోషం లేదు.
అనామికాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం కామేశ్వరాయ స్వాహ స్వాహ.
అయితే వామాచారంలో పూజించాలా, దక్షిణాచారంలో పూజించాలా, ఇలాంటి సందేహాలు కూడా వ్యక్తపరుస్తున్నారు.
ఓం ఐం గ్లౌం జంబేశ్వరాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం బ్రహ్మాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం మహాశ్వేతాయ స్వాహ స్వాహ.
వామాచారం జోలికి మీ గురు పరంపర ఉంటే తప్ప వెళ్ళవద్దు.
ఓం ఐం గ్లౌం ఈశ్వర్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం వీరభద్రాయ స్వాహ స్వాహ.
దక్షిణాచారంలో ఏ దేవీ దేవతలనైనా మీరు పూజించవచ్చు.
ఓం ఐం గ్లౌం మహాభద్రాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం మహాదేవ్యే స్వాహ స్వాహ.
వామాచారం అంటే గురు పరంపర ఉండాలి.
ఓం ఐం గ్లౌం మహాగౌర్యే స్వాహ స్వాహ.
గురువుల దగ్గర నుంచి మంత్రదీక్ష తీసుకుని దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి ఆ విధులన్నింటినీ కనుక చేసిన వారు మాత్రమే వామాచారం జోలికి వెళ్ళాలి.
ఓం ఐం గ్లౌం కపాలవాసిన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం చైతన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం సంపుటాయ స్వాహ స్వాహ.
మిగిలిన వాళ్ళంతా కూడా దక్షిణాచారంలో మీరు పూజ చేసుకుని ఏదైనా ఫలితం ఒకలాగా ఉంటుంది.
ఓం ఐం గ్లౌం చిత్ప్రియాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కపాలహస్తాయ స్వాహ స్వాహ.
అమ్మవారిని కొలుచుకునే విధానం అయితే వామాచార విధానం దానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీకు మామూలుగా భక్తులైన వారికి ఆ విధానాలతో మీకు పని లేదు.
ఓం ఐం గ్లౌం భరద్వాజాయ స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం డకిన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం మోహిన్యే స్వాహ స్వాహ. ఓం ఐం గ్లౌం కాలిన్యే స్వాహ స్వాహ.
కనుక మీరు దక్షిణాచార పద్ధతిలోనే పూలు పళ్ళు ప్రసాదంగా పెడుతూ అమ్మవారికి ఇష్టమైనటువంటి కొబ్బరి అన్నం, అలాగే వేరుశనగ పల్లీలతో చేసినటువంటి ఉండలు, చిలకడ దుంపలు, ఇంకా రకరకాలటువంటి పానకం, స్వీట్లు ఇలా చాలా చెప్పడం జరిగింది. వాటిలో వీలైనన్ని సార్లు అమ్మకి నివేదన సమర్పిస్తూ మీరు పూజ యథావిధిగా చేసుకోవచ్చు. ఈ సంవత్సరం నవరాత్రుల్లో పాల్గొనడం కుదరలేని వాళ్ళు కానీ, అలాగే మహిళ వాళ్ళు కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ ఎవరైనా పూజ చేసుకోలేని వారికి ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం నవరాత్రుల్లో ఖచ్చితంగా మన పీఠంలో జరిగితే కనుక ఖచ్చితంగా పాల్గొండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మీరు మామూలుగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర పెట్టుకుని ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీకు వామాచారంతో ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ గురు పరంపర ఉండాలి. అలాంటి వారు మాత్రమే వామాచారం దృష్టికి వెళ్ళండి. లేని వారు వామాచారాన్ని మీరు అసలు ముట్టుకోవద్దు, దక్షిణాచారంలోనే చేయండి. ఎవరినో చూసి మీరు ఏదో అపోహపడి మీరు ఇంటి దగ్గర అలాంటి నైవేద్యాలు అవి మాత్రం పెట్టుకోవద్దు. గురు పరంపర లేని దానికి వామాచారం పనికిరాదు. ఖచ్చితంగా గురువు దగ్గర మంత్రం తీసుకుని ఉండాలి. ఆ దీక్ష, ఆ విధానం అవన్నీ వేరు. సో కనుక మీరు దక్షిణాచారంలో మాత్రమే మీ మీ ఇళ్ళలో చేసుకోండి. చూడండి, ఇప్పుడు అమ్మవారికి మనం ఒక పట్టుచీరని అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఆ గ్రీన్ కలర్ పట్టుచీరను మనం హోమగుండంలో అమ్మకు సమర్పిస్తూ ఉన్నాం. అగ్ని సమేతంగా స్వాహాదేవి ద్వారాగా ఆ అమ్మకి దీన్ని సమర్పించడం జరిగింది.
చాలా సంతోషం, చాలా ఆనందం. చూడండి, అమ్మ చాలా ఆత్రంగా ఆతృతగా ఆ చీరని స్వీకరించడం కూడా మీరు గమనించవచ్చు. ఆ హోమగుండంలో అమ్మని మీరు చూసినట్లయితే కనుక చాలా ఉధృతంగా ఆ అగ్ని రావడం, అలాగే అమ్మ ఆ చీరను స్వీకరించడం నాకు క్లియర్గా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మీరు ఎవరికైనా ఆ హోమాగ్నిలో కనుక వారాహి అమ్మవారు కనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అమ్మ.